Praise Lord అందరికీ. నేను మీతో ఒక సందర్భం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక ప్రాంతంలో ఒక తండ్రి ఒక కుమార్తె ఉన్నారు. అయితే తండ్రి కుమార్తెకు విలువ గల మొబైల్ ఫోన్ తీసుకొచ్చారు, లక్ష రూపాయలు. అయితే ఆ విలువ గల మొబైల్ ఫోన్ తండ్రి తీసుకొచ్చిన తర్వాత ఆ కుమార్తె అంటూ ఉంది, డాడీ ఈ ఫోన్కి పౌచ్ కావాలి, టెంపర్ గ్లాస్ కావాలి అని అంటూ ఉంది. అవును, ప్రస్తుత రోజుల్లో మొబైల్ ఫోన్ చాలా అవసరం. ప్రతి దానికి పేమెంట్స్ చేయాలన్నా, జాబ్ చేయాలన్నా, ప్రతి దానికి ఆన్లైన్ క్లాసెస్ వినాలన్నా ప్రతి దానికి ఫోన్ అవసరం. కాబట్టి తన తండ్రి కూడా ఆ కుమార్తె కొని తెచ్చాడు. అయితే పౌచ్, టెంపర్ గ్లాస్ అడిగినప్పుడు తండ్రి అడుగుతూ ఉన్నాడు, ఇంత విలువ గల ఫోన్ నీకు ఇచ్చాను కదమ్మా, ఇంకా మళ్ళీ దానికి పౌచ్ టెంపర్ గ్లాస్ ఎందుకు అని అంటే, అప్పుడు తన కుమార్తె అంటుంది, పౌచు అది పగిలిపోకుండా డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది డాడీ, టెంపర్ గ్లాసు అది స్క్రీన్ కార్డ్ మీద గీతలు పడకుండా అది ప్రొటెక్ట్ చేస్తుంది డాడీ అని చెప్తూ ఉంది. మనమే ఈ లోకంలో ఆ మొబైల్ ఫోన్కి అంత భద్రతనిస్తూ ఉన్నాం, అంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నాం, ఏ గీతలు పడకుండా ఏది డ్యామేజ్ అవ్వకుండా అంత భద్రంగా చూసుకుంటున్నాం కదా. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనంలో, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీరు మీ దేహంతో దేవుని మహిమపరచుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఫోన్కే అంత విలువను, అంత ప్రాధాన్యతను, అంత భద్రంగా కాపాడుకుంటున్నాం. మరి మనము మనల్ని దేవుడు తన విలువ పెట్టిన రక్తం ద్వారా మనల్ని నిర్మించాడు, మనల్ని కన్నాడు. కనుక మనం ఇంకెంత ప్రాధాన్యంగా ఎంత భద్రపరచబడాలి, మన వస్త్రధారణ ఎలా ఉండాలి, దేవునికి మహిమ తెచ్చే విధంగా ఉండాలి కానీ దేవునికి అవమానం తెచ్చే విధంగా ఉండకూడదు. అయితే ఈ దినం మన వస్త్రధారణ ఎలా ఉందో మనల్ని మనం పరీక్షించుకుని మన వస్త్రధారణ వల్ల దేవుడు మహిమపరచబడుతున్నాడా లేకపోతే అవమానపరచబడుతున్నాడా మనల్ని మనం పరీక్షించుకుని సరి చేసుకుని దేవుని మహిమపరిచే వారముగా, దేవుడులో మనం ఎదిగే వారముగా దేవుడు మనల్ని ఉంచును గాక. ఆమేన్.